కాజీపేట మండలం, అందరూ ఒక్కసారి ఇటు ఇటు పక్కకు రాడన్నా పై మండలం, కొత్త పుల్లూరు పంచాయతీ శ్రీ నాగనాథేశ్వర స్వామి క్షేత్రంలో శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారు గౌరవనీయులు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు మరియు వారి సోదరుడు గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో దాతల సంపూర్ణ సహకారంతో, సార్ ఇట్లా తిరగండి సార్, సంపూర్ణ సహకారంతో ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరి విభాగానికి ఇరవై జతలు పాల్గొన్నాయి. ఆ యొక్క మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, షిరిడి సాయిబాబా స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకాన్పల్లి వెంకటరామరెడ్డి గారు, తాడిగొట్ల, చింతకమ్మదిన్న వల్ల, కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి పది యాభై వేల రూపాయలు కైవసం చేసుకునే చెప్పండి కొట్టారా? ఆ యొక్క మొదటి బహుమతి దాత అన్న అట్లే ఉన్నాను. గుర్రప్పటి హరినాథ్ రెడ్డి గారు, త్రిపురవరం వారు, బొగ్గుల చంద్రబాబు రెడ్డి గారు, ఏటూరు వారు, ఎక్స్ మండల వైస్ ప్రెసిడెంట్ వారు యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. చెప్పండి కొట్టాల వారికి. రెండవ బహుమతి దాత శాపోలి రమణయ్య గౌడ్ గారు. సార్ రావాలి సార్, గౌరవనీయులు సిఎస్ఆర్ గారు కూడా వారి టీం కూడా ఉదయం నుంచి కార్యక్రమానికి సహకరించారు. శాపోలి రమణయ్య గౌడ్ గారు, శ్రీరామ స్వీట్స్ నంద్యాల వారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ సాధించిన వారు మేడ వంశీరెడ్డి గారు, బల్సింగాయపల్లి, చెన్నూరు వల్ల, కడప జిల్లా. చంటయ్య గారు, గిద్దలూరు, ప్రకాశం జిల్లా వారి జత కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కమ్మాయి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ జిల్లా వారి జత నాలుగు వేల నూట పద్నాలుగు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి దాత రావులపల్లి ఉప సర్పంచ్ గారు అయినటువంటి దుగ్గిరెడ్డి లక్ష్మీరెడ్డి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇరవై వేల రూపాయల మొత్తాన్ని తవా ఓబుల్రెడ్డి గారు, కుమరావులపల్లి వారు అందజేస్తున్నారు. లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని వారికి కూడా ధన్యవాదాలు. ఐదో బహుమతి D P R memorial D C S R bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్ నాలుగు వేల రెండు ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
పదివేల రూపాయల మొత్తాన్ని పగిడాల వెంకట బాలురెడ్డి గారు, గౌరవ రావులపల్లి వారు అందజేస్తున్నారు. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి. అది అది కూడా తీసుకో, వాళ్ళు పోయినారు, నేను తీసుకుంటాను. సారపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారి జత ఐదో బహుమతిని కైవసం చేసుకుని అది కూడా ఇచ్చేయండి, నేను ఫోన్ పే చేస్తాను, నాకు చెప్పి పోయినా వాళ్ళకి ఇచ్చేస్తాను. రైట్, thank you అండి. బహుమతుల దాతలు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, విరాళాల రూపంలో అందజేసినటువంటి పెద్దలకు మరియు గౌరవ సిఎస్ఆర్ గారు కూడా ఉదయం నుంచి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్.